Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండే మీకు ఎనర్జీస్ అయితే రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను ఈరిలేషన్కి బ్రేకప్ చెప్తా అంటున్నారు, ఒకరికే కమిట్ అయి ఉంటా అంటున్నారు. అది ఎవరితో ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్, సబ్స్క్రైబ్ వల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు, మీరు ఒకరిని హీల్ చేసిన వాళ్ళైతే అవుతారు. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. పాజిటివ్గా వస్తే పాజిటివ్గానే ఇస్తాను, నెగిటివ్గా వస్తే నెగిటివ్గానే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. Bottom of the deck the Hierophant వచ్చింది. మీ పర్సన్ జడ్జిమెంట్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. చూద్దాము ఇంకేమేమి ఎనర్జీస్ వచ్చాయో. ఫస్ట్ది నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి. Second one page of swords వచ్చింది. థర్డ్ ఏమో the chariot వచ్చింది. ఫోర్త్ టవర్ కార్డ్ వచ్చింది. Fifth the sun card. Sixth ఏమో 10 of cups. Seventh one 9 of cups. Eighth ఏమో ace of pentacle. Ninth one ఏమో 9 ఆఫ్ కప్స్ వచ్చింది. 10th one ఏమో 2 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది. మీ పర్సన్ మీ లైఫ్లోకి 100% అయితే రాబోతూ ఉన్నారండి. మిమ్మల్ని మీ పర్సన్ అయితే స్పై చేస్తూ ఉన్నారు.
అది పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. వారు మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకి అర్థం కావట్లేదు. మీ యొక్క బ్రేకప్ తర్వాత మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటూ ఉన్నారు. మీ ఇద్దరికి కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే వచ్చేసి ఎగ్జాక్ట్లీగా 2 ఇయర్స్ అయితే అవుతుందండి. మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే. అదే లవర్స్ అయితే 2 మంత్స్ అవుతుందండి. ఈ 2 మంత్స్ నుంచి కూడా మీకైతే ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేయనట్లే ఉంటున్నారు. బట్ మిమ్మల్ని చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీకు వారు ఎవరితోటైతే ఉంటూ ఉన్నారో వారికైతే బ్రేకప్ చెప్తారు. నేను ఒకరికి కమిట్మెంట్ ఇస్తాను, ఇంకొకరికి ఇవ్వలేను. అంటే ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఎలా అంటున్నారంటే ఒకరు ముద్దు రెండో వారు వద్దు అనేలాగైతే వారైతే అయిపోయారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అంటే మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే మీతోటి ఉంటేనే వాల్యూ అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. లేదంటే మీది ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ అయినా కూడా మీకు మీ యొక్క పర్సన్ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. వారు ఎవరితోటి ఉంటున్నారో వారికి అయితే బ్రేకప్ అయితే చెప్పబోతూ ఉన్నారు. మీకు 100% మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు మీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఫాస్ట్గా రావాలి అని అక్కడి నుంచి అయితే వారు బయలుదేరారండి. వారు గతంలో మీకు ఏదైనా హార్ట్ బ్రేక్ చేసి, అంటే మీ ఇద్దరి మధ్యలో పెద్ద టవర్ మూమెంటే జరిగిందండి ఫాస్ట్ లైఫ్లో. ఆ గొడవ అంతా మీరు గుర్తుంచుకొని మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇస్తే మీరు మళ్ళీ గతంలో లాగా ఏదైనా చేస్తారా అంటే, తను ఇప్పుడు మీకు చాలా ఈగో యాటిట్యూడ్ అనేది చూపెట్టారు కదా, మళ్ళీ తను ఒకేసారి తగ్గితే మళ్ళీ మీరు ఏదైనా బ్యాడ్ స్టెప్, రాంగ్ మూమెంట్ ఏదైనా చేస్తారా అని కూడా వారైతే ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే మీ యొక్క రియాక్షన్స్ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. అంటే వారు మీకు మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. కానీ తను ఒకేసారిగా తన యాటిట్యూడ్ అనేది నేను తగ్గించుకోలేను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. సన్ కార్డ్ వచ్చింది. మీతోటి అయితే న్యూ బిగినింగ్ అయితే చేయబోతూ ఉన్నారు. 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీతోటి హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. సెలబ్రేషన్ కూడా చేసుకోవాలి అనుకుంటూ ఉన్నారు. హౌస్ కూడా ప్లానింగ్ అయితే ఉందండి మీ యొక్క పర్సన్కి. అంటే మీకు మీతోటి కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత మీ యొక్క పర్సన్ అయితే హౌస్ ప్లాన్ అయితే చేయబోతూ ఉన్నారు. మీ ఈతోటి సెలబ్రేషన్ అనేది వారికి కొంచెం దిగాలుగా కూడా ఉంది. దేనికోసం దిగాలుగా ఉందంటే మీరు తనని ఒక ఫేక్ పర్సన్ అని అనుకుంటూ ఉన్నారు. అది తను తీసుకోలేకపోతూ ఉన్నారనమాట. అంటే మీకు చేసిన నమ్మక ద్రోహానికి మీకు తను ఒక ఫేక్ ఫ్రాడ్ అని మీరు 100% స్టాంప్ వేస్తారు. ఎందుకంటే మీతోటి కమిట్ అయి ఉండి ఒక రిలేషన్లో ఉండి హఠాత్తుగా చాలామంది థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్మెంట్ చేసేసి నీ దారి నీది, నా దారి నాది అని వెళ్ళిపోయి, లేదంటే మిమ్మల్ని హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టి ఇంకొక రిలేషన్లోకి వెళ్ళడం అనేది చాలా పెద్ద తప్పు. ఇంకా ఈ బ్రేక్ తర్వాత తను ఏం చేస్తారు అనేది కూడా మీకు క్లారిటీ లేదు. ఎందుకు అనంటే తనతోటి సహవాసం అలా ఉంటుంది. అసలు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చినా తను మీతోటి కమిట్మెంట్ లైఫ్ లాంగ్ కంటిన్యూ చేస్తారా అని అంటే ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు అలాంటి పర్సన్. కానీ నేను నీ లైఫ్లోకి వస్తానైతే అంటూ ఉన్నారండి మీ పర్సను. మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు. మీకు అంటే చాలా మంచి బ్రైట్ ఫ్యూచర్ అనేది ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నారు. మీరు తన గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అనేది తన యొక్క ఆలోచన. అంటే నేను నీకు కమిట్మెంట్ ఇవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, బట్ నువ్వు నా పైన ఎలాంటి ఎమోషన్స్ తోటి ఉన్నావు అని వారైతే అంటూ ఉన్నారండి. మరి మీరు ఎలా ఆలోచిస్తున్నారని మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. చూద్దాము మీరు వారి గురించి ఏమనుకుంటూ ఉన్నారు అనేది చూద్దాం. మీ యొక్క పర్సన్ గురించి మీరేమనుకుంటూ ఉన్నారు అనేది చూద్దాం. Six of pentacle, the hanged man, four of swords, ten of swords, judgement, three of wands, ten of cups, the magician, sun card. Almost ఈక్వల్గా వస్తున్నాయండి. టూ ఆఫ్ హ్యాండ్స్కి టూ ఆఫ్ హ్యాండ్స్. వారు ఎలా ఆలోచిస్తూ ఉన్నారో మీరు కూడా అలాగే ఆలోచిస్తున్నారు. మీరు ఎలా ఆలోచిస్తున్నారంటే మేము చాలా గతంలో మీరు ఎలా ఉండేవారంటే మీ పర్సన్కి చాలా ఎమోషన్స్, లవ్, కేర్ అన్నీ ఇచ్చేవారండి. కానీ తాను రిజెక్ట్ చేసి అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ వారు స్పై చేస్తూ ఉన్నది కూడా మీకు మేబీ తెలిసి ఉండుంటుంది. అది మీరు తనని ఎలా రిసీవ్ చేసుకోవాలో మీకైతే అర్థం కావట్లేదు. దానివల్ల మీరైతే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారండి వ్యూవర్స్. మీకు కొంత బర్డెన్గా ఉంది. అంటే తను on and off situation create చేయడము, తనకి నచ్చినప్పుడు ఉండడం, నచ్చినప్పుడు వెళ్ళగొట్టడం, నీకు నాకే సంబంధం లేదు, ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది ఇక్కడితోటి, నీ లైఫ్ నీది నా లైఫ్ నాది అని అంటే మిమ్మల్ని మీ పర్సన్ ఎలా అంటే ఒకవేళ మీది మ్యారేజ్ బంధం అయినా కూడా మీరు తనకి మేబీ మీరు లేడీస్ కనుక అయినట్లయినంటే తనతోటి మ్యారేజ్ బంధం అయితే తనకి కట్నము, కిడ్స్, తనతోటి కొన్ని ఇయర్స్ ట్రావెల్ చేశారంటే మీరు తన ఆ రిలేషన్ని తను మిస్బిహేవ్ చేసేసరికి మీరు దాన్ని హార్ట్కి అయితే తీసుకున్నారు. ఏంటి నేను ఒక వస్తువునా తనకి, ఒక మిషన్ అనేలాగా మీరైతే మిమ్మల్ని మీరు అనుకుంటూ ఉన్నారు. ఇలా ఆన్ అండ్ ఆఫ్ ఎందుకు కలిగించాలి, పదే పదే నా లైఫ్లోకి ఎందుకు రావాలి, నాకు ఇదివరకు చేసిన పెయిన్ అనేది సరిపోదా, అవసరమా మళ్ళీ ఒకసారి వెళ్ళేసి తన లైఫ్లోకి మళ్ళీ వెళ్ళి రావడం, ఇదంతా తనకి ఇష్టం లేకుంటే వెళ్ళిపోతే వెళ్ళిపోనే, దేవుడు ఎలా రాసిపెట్టి ఉంటే నా జీవితం అలా ఉంటుంది అనే సిచ్యువేషన్లో మీరున్నారు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే మీరు మేబీ సింగిల్ పేరెంట్ అయినంటే మీ యొక్క ఫ్యామిలీని తను అతలాకుతలం అయితే చేయడం అయితే జరిగిందండి. ఇది రివర్స్లో వచ్చింది కార్డు, నేను అలాగే ఉంచాను. తను మొత్తం చిందర వందర చేసేసి తన స్వార్థం తను చూసుకొని మాయమాటలు చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా పైగా తను మోసం చేసి నన్ను ఒక మోసపూరితమైన పర్సన్ అని నన్ను అంటున్నారు. నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను, తను తప్పు చేసి నా పైన ఎందుకు నిందలు వేశారు? పైగా అంటే ఇప్పుడు మీది ఎలా ఉందంటే మీరు ఎలా అనుకుంటూ ఉన్నారంటే తప్పు చేయడమేమో తన వంతు, నిందల అవమానాలు మీ వంతు అయిపోయింది. అంటే సొమ్ము ఒకరిది సోకొకరిది అంటారు కదా, అలాగైపోయింది అనమాట. అంటే మీరు మీ పర్సన్కి, మీ పర్సన్ పైన డబ్బు, మనీ, టైము, మీ లైఫ్ అన్నీ ఇన్వెస్ట్ చేశారు. తను అదర్ పర్సన్ తోటి ఇన్వెస్ట్ చేసేసి ఎంజాయ్మెంట్ చేసుకుంటూ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ అయితే గురి చేశారు. మళ్ళీ వస్తే ఏం చేస్తారు అనేలాగా మీరు థింక్ చేస్తూ ఉన్నారండి. మీరు చాలా తన గురించి అయితే బర్డెన్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకు ఇదివరకు చేసిన నమ్మక ద్రోహం, నాకు కొత్త లైఫ్ అనేది ఉంటుందా దేవుడా అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఉంటుందండి మీకు కొత్త లైఫ్ అనేది. మేబీ మీరు ఇప్పుడు కూడా ఇప్పుడిప్పుడే కొత్తగా ఏదో స్టార్ట్ చేసి కూడా ఉండి ఉంటారు. దాంట్లో మీకు కొంచెం సక్సెస్ అనేది కూడా ఏదో వస్తున్నట్లు ఉంది. దానివల్ల కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నట్లున్నారండి. టూ ఆఫ్ హ్యాండ్స్ మీరు కూడా హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చేసింది, టూ ఆఫ్ హ్యాండ్స్ రివర్స్లో వచ్చిందండి. మీరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు అసలు ఈ పర్సన్ ఏంటి, ఈ రిలేషను అసలు ఎటు వెళ్తుంది అని మీకు కూడా అర్థం కావట్లే. మీరు తన కోసం అంటే మీరు తనకి తను బ్యాడ్ సిచ్యువేషన్లోకి వెళ్ళే ముందు కూడా మీకు తెలిసినట్లయితే మీరు చాలా ఫోర్స్ చేశారు, వద్దు ఇది రాంగు, ఇలా వెళ్ళొద్దు అనేసి. అంటే తను మీతోటి తెగదెంపులు చేసుకొని థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు నేను కమిట్మెంట్ ఇస్తా అని మీ లైఫ్లోకి వస్తా అని అంటే మీరు తన గురించి చాలా అయితే థింక్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ పర్సన్ ట్రూ పర్సనా ఫేక్ పర్సనా? ఎందుకంటే తను ఆల్రెడీ మీకు మీ లైఫ్లో చాలా ఫ్రాడ్ పనులు అనేటివి చేశారు గతంలో. మళ్ళీ ఇప్పుడు ఎలా ఏం చేస్తారు, ఏం చూపించబోతారు, ఇప్పటి దాకా తనతోటి వేగించింది చాలదా అనేలాగు కూడా ఉన్నారు. అంటే తను మీకు ఒకవేళ రిలేషన్షిప్కి ఎండ్ చెప్పినా మీరు తనని హ్యాపీగా యాక్సెప్ట్ చేసి వెళ్ళు, నీ దారి నీది నా దారి నాది అనేలాగా కూడా మీరైతే మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్నారు. అంటే తను ఎలా ఆలోచిస్తున్నారంటే తను ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి కమిట్మెంట్ అయిపోయి ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడైతే పక్కకు తప్పిస్తారో అప్పుడు వాళ్ళు హిడెన్గా దాచిపెట్టుకొని ఉన్న థర్డ్ పార్టీని వారి లైఫ్లోకి రిసీవింగ్ చేయడానికి ఇదంతా ఒక డ్రామా చేస్తున్నారని మీరు అనుకుంటూ ఉన్నారు. అలాగ అనుకుంటున్నారని తను కూడా బాధపడుతూ ఉన్నారండి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. మీరు అలాగే అనుకుంటూ ఉన్నారు, తనను ఒక చీటర్ అని అనుకుంటూ ఉన్నారని కూడా తనైతే బాధపడుతూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ అదంతా కూడా ఇవ్వాలి అని అంటే తన లైఫ్లో కూడా తనకి అంత, తను ఏం చేశారనంటే మీ పర్సన్ అయితే ఇండిపెండెంట్ పర్సన్ కాదు. తన లైఫ్ తీసుకుపోయి తన ఫ్యామిలీ మెంబర్స్ చేతిలోన లేదంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ చేతిలోన పెట్టడం అయితే జరిగింది. వారు ఎలా చెప్తే మీ పర్సన్ అలా చేస్తారు. అది మీకు నచ్చలేదు. ఎందుకంటే ఉంటే మీ యొక్క పర్సన్ వారికి ఆధీనంలో ఉండాలి, లేదా మీరు ఒక బంధం పరంగా వెళ్ళుంటే మీ ఆధీనంలో ఉండాలి. మీ జీవితాలను మీ ఆధీనంలో లేకుండా చేసేసి తీసుకుపోయి ఎవరి చేతిలోనో పెట్టేశారు. అది మీకు నచ్చలేదు. అంటే తను లైఫ్ లాంగ్ ఇలానే చేస్తారు. అంటే మీ యొక్క జీవితాలను మీవి కానీ మీ పిల్లలవి కానీ తీసుకుపోయి ఎవరి చేతిలోనో పెట్టేసి ఫ్యామిలీని మొత్తం చిందరవందర అయితే చేసేసారు తను. అది మీకు నచ్చలేదు. అంటే వేరే వాళ్ళ కోసం, అంటే వాళ్ళ ఫ్యామిలీస్ బాగానే ఉంచుకుంటారు, కానీ మీ ఫ్యామిలీని వాళ్ళు డిస్టర్బెన్స్ చేశారనేది మీ యొక్క పర్సన్ పైన మీకు చాలా కోపం, ద్వేషం అయితే ఉండడం అయితే జరిగింది. తను మళ్ళీ నేను కమిట్మెంట్ ఇస్తాను, నేను ఒకరికే కమిట్ అయి ఉంటాను, you are my true person అని మళ్ళీ తను మళ్ళీ బ్యాక్ మీ యొక్క రిలేషన్లోకి వచ్చినా మీరు తనని నమ్మాలంటే నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే మీ కాజెస్ మీకు ఉంటాయి. ఎందుకంటే తను మీకు చాలా సిచ్యువేషన్స్ ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేసేసి మిమ్మల్ని అలా చేసి చూపెట్టారు కాబట్టి మీ రీజన్స్ అనేటివి మీకు ఉంటాయి. అలా మీరైతే థింక్ చేస్తూ ఉన్నారండి వ్యూవర్స్. మళ్ళీ ఏం చేస్తారు అనేసి. అంటే తన పైన మీకైతే అంత గుడ్ ఇంప్రెషన్ అయితే లేదండి, బ్యాడ్గానే ఉంది. అలా అనుకుంటూ ఉన్నారని కూడా తను కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి. కానీ నేను 100% I'm a heal person అని వారైతే అంటూ ఉన్నారు. నేను హీల్ అయ్యాను అని కూడా వారైతే అనడం అయితే జరుగుతుంది. గతంలో లాగైతే వారి ఆలోచనలు అయితే లేవండి, లేవు, వారైతే మారిపోయారు. ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము ఏమేమి వస్తాయో వారి ఫీలింగ్స్. ఒరాకిల్ కార్డ్స్లో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా వస్తాయో చూద్దామండి. ఎడిటింగ్ వచ్చింది, అదర్స్ లవ్, అడిక్షన్స్, అలవాటు పడిపోయి ఉన్నారు, సెల్ఫ్ అంటే వారిని వారు సెల్ఫ్గా రిగ్రెట్గా కూడా అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి. మీ లైఫ్లోకి చాలా బాధపడుతూ ఉన్నారండి వారు, ఎలోన్గా ఉంటున్నారు.
మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ సిచ్యువేషన్స్ అనేటివి అన్నీ నెగిటివ్గా ఉన్నాయని అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తనున్న సిచ్యువేషన్ అన్నీ కూడా అంటే ఒక అది వర్షం పడినప్పుడు అంత క్లౌడెడ్గా ఉంటుంది కదా, మబ్బులతోటి, అవన్నీ కూడా వాటిలో నుంచి నడుచుకుంటూ పోతుంటే ఉరుములు మెరుపులు మెరుస్తుంటే తను ఒక్కడే నడుచుకుంటూ వెళ్తే ఎలా ఉంటుందో తన జీవితం ప్రస్తుతం అలా ఉంది అని అయితే అంటూ ఉన్నారు. ఫోర్స్ టెంపర్ అని వచ్చిందండి. అంటే అతనికి మొత్తం గాజు పెంకలు అన్నీ గుచ్చుకపోయి అయితే ఎలా ఉంటుందో, అంటే మిర్రర్ ముక్కలు అన్నీ శరీరానికి గుచ్చుకుంటే ఎలా ఉంటుందో నాకు అలా ఉంది నేనున్న సిచ్యువేషన్ అని వారైతే అంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సను చాలా బాధగా ఉంది అంటూ ఉన్నారు. ఎలోన్గా ఉంటున్నాను, ఎలోన్గా ఒక్కడినే ఉంటున్నాను అంటూ ఉన్నారు. నేను ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి డెసిషన్ అనేది నేను తీసుకోలేకపోతూ ఉన్నాను. నాకు మంటల్లో కాలిపోతున్నట్టు ఉంది, చాలా భయంగా ఉంది. నాకు నా పాస్ట్ లైఫ్ అనేది తిరిగి మళ్ళీ నా లైఫ్లోకి వస్తుందా రాదా అని కూడా వారైతే ఆలోచిస్తూ ఉన్నారు. తన చుట్టూతా ఫైర్ అయితే ఉందండి. చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలి అని వారైతే అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్గా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. ఒక రాకెట్ లాగా జెట్ స్పీడ్ తోటి రావాలని కూడా వారైతే అనుకుంటూ ఉన్నారు. వారికి మీ లైఫ్లోకి రాగానే పెద్దగా అరిచేసి you are my charming person అని చెప్పాలని అయితే ఉంది. కానీ నేను నీకు గతంలో చేసిన దానికి నాకు చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సన్ని కాబట్టి నేను ఏది చెప్పినా నువ్వు నమ్మవు. ఎందుకంటే నేను ఒక ఫేక్ పర్సన్ లాగా నువ్వు నా పైన ఒక బ్యాక్ స్టాంప్ అనేది వేసుకొని ఉన్నావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను చాలా అడిక్షన్స్కి అలవాటు పడిపోయాను తెలుసా అని కూడా అంటూ ఉన్నారు. నేను అదర్ పర్సన్ లవ్ అంటే అదర్ పర్సన్ తోటి లవ్లోకి వెళ్ళడం వల్లనే ఈ సిచ్యువేషన్స్ అన్నీ వచ్చాయి అని కూడా అంటూ ఉన్నారు. తను నన్ను ఇప్పుడు చీటింగ్ అనేది చేసేసింది అని కూడా వారు చెప్పుకొస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందులు. మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, ఇలా కొత్తగా ఉండాలి, బ్రైట్గా అని వారైతే అనుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, మీ పర్సన్ నుంచి మీకు ఏ మంత్లో రీయూనియన్ ప్రపోజల్ అనేది వస్తుందో చూద్దామండి. మీకు రీయూనియన్ ప్రపోజల్ అయితే డిసెంబర్ చూపిస్తుందండి. డిసెంబర్ మంత్ అంటే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు వారికి రీయూనియన్ అయితే చూపిస్తుంది. 100% వస్తారు. డిసెంబర్ మంత్లో రీయూనియన్ అయితే చూపిస్తుంది.
మీనరాశి, వృషభ రాశి, మేషరాశి, మిథున రాశి, మకర రాశి, కన్యా రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ను లెటర్స్ వైజ్గా కూడా చూద్దాము. మీకు మీ ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. 16 అండి date of birth. 16, 12, 4, 22, 2, 5, 21, 14, 11, 25, 1, 19, 3. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. బి లెటర్ అండి, B letter, R letter, X letter, T letter, L letter. ఇది నా చేయి తాకి వచ్చిందండి. హెచ్ లెటర్, జీ లెటర్, ఇది జీ లెటర్ అండి, ఇది రాలేదు. ఎఫ్ లెటర్, ఇది వి లెటర్. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దాము. ఏంజిల్స్ మీరు ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి. అంటే మీ పర్సన్ ఇలా చేశారు అనుకుంటూ బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ ఉండకండి. థర్డ్ పార్టీ వారిని కూడా శాపనార్థాలు పెట్టుకుంటా ఉండకండి. అంటే శాపనార్థాలు పెట్టడం వల్ల వారి యొక్క చెడు కర్మ మీకు రావడం అనేది జరుగుతుంది. మీరు సైలెన్స్గా ఉండండి. మీ పరిస్థితులు అవే సర్దుమణుగుతాయి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారు చూద్దాము.
మీ పార్ట్నర్ విషయంలో, వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ విషయంలో ఏంజిల్స్ మీరిచ్చే సమాధానాలు వారికైతే ధైర్యంగా ఉండాలి. If you believe, మీరు మీ చుట్టూతల ఉన్న పరిస్థితులనైతే నమ్మండి. మీ యొక్క పర్సన్ని కూడా నమ్మాల్సి, నేను నమ్మను, నేను ఇలాగే ఉంటా అంటే మీ పరిస్థితులు అయితే సర్దు మనగవు. కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయితే కండి, నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. లిజన్ టు your intuition అంటే వేరే వాళ్ళు ఇలా చెప్తారు అలా చెప్తారు, బట్ ఎవరు చెప్పింది మీరు నమ్మకండి. మీ ఇంట్యూషన్ చెప్పిందే నమ్మండి. ఎందుకంటే మీ ఇంట్యూషన్ మీకు ఆ ఏంజిల్స్ అనేది మీ యొక్క పితృదేవతలు కానీ మీరు యొక్క మీ నమ్మిన దైవమే కానీ మీకు ఏ దారి గైడెన్స్ ఇస్తుందో మీరు దాంట్లోకే వెళ్ళండి. ఎందుకంటే మీకు వీళ్ళ మాట వాళ్ళ మాట విన్నారనుకోండి, జీవితం ఒక దారిలో వెళ్ళాల్సింది ఇంకొక దారిలో వెళ్తుంది. ఎవరైనా థర్డ్ పార్టీస్ ఎలా ఉంటారంటే వారి స్వార్థం కోసమే ఫ్రెండ్షిప్ చేయడమైనా ఏదైనా చేస్తారు. వాళ్ళ యొక్క పాత్ర అయిపోగానే వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. మీ జీవితాన్ని ఒక ఎలా అంటే సుడిగుండంలోకి తోసేస్తారు. అప్పుడు మీ రిలేషన్స్ కానీ ఎవ్వరు కూడా ఏం చేయలేని పరిస్థితి వస్తుంది. అంటే ఆల్రెడీ మీ యొక్క పర్సనే మీకు ఇన్ని కల్పించారు, థర్డ్ పార్టీని క్రియేట్ చేసి మళ్ళీ, కానీ మళ్ళీ మీకు మీ యొక్క పర్సన్ అయితే తను ఆల్రెడీ ప్లేయర్ ఎనర్జీలో ఉంటాడు కాబట్టి తను ఇప్పుడు పాజిటివ్గా ఉన్నారు, మళ్ళీ నెగిటివ్గా కూడా మారే అవకాశాలు కూడా ఉంటాయి. తను ఇచ్చే కమిట్మెంట్ సరైందా కాదా అని కూడా మీరైతే మీ యొక్క డెసిషన్, మీ ఇంట్యూషన్ చెప్పింది ఫాలో కండి. ఎవరు చెప్పింది కూడా నమ్మకండి. ఎందుకంటే తనని చాలా దగ్గరగా ఉండి చూసింది మీరు కాబట్టి. పర్ఫెక్ట్ టైం కోసం అయితే చూడండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ యొక్క అవసరం ఎవరికైనా ఉంటే మీరు హెల్ప్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ యొక్క హెల్ప్ కూడా వారికి ఎలాగ ఉపయోగపడుతుందో మీకు ఇతరులు ఆ హెల్ప్ సహాయం అనేది ఉపయోగపడుతుంది. మీకు యూనివర్స్ చేస్తుంది. మీ ఏంజిల్స్ కూడా మీకు ప్రొటెక్షన్ ఉండడం వల్లనే మీరు ఈరోజు ఈ స్థితిలో ఉన్నారు. మీరు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసినట్టుగా ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీకు రీయూనియన్ కూడా అంత త్వరగా అయితే లేదు, మీకు డిసెంబర్లో చూపిస్తుంది. ఇంప్రూవ్ హెల్త్, మీరు ఎప్పుడు కూడా మీ హెల్త్ అనేది నెగ్లిజెన్స్ చేయకండి. ఆరోగ్యమే మహాభాగ్యము. Health is wealth. హెల్తీగా ఉంటే అన్నీ సాధించుకోవచ్చు. ఎన్ని కోల్పోయినా కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ఏదైనా సమాచారం తెలియనట్లయినంటే దాని గురించి ఇంకెక్కువ సమాచారాన్ని అయితే సేకరించండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నాయండి. మీరు ఛానల్ని అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. Thank you అండి.